సుబ్బమ్మ.
సుబ్బమ్మ. నీకు కొడుకులు ఎంతమంది?
బయటకు రావాలంటే ఒక
కూతుర్లు
చూడు సంభవం నీకు నాకు
ప్రిపరేషన్
ముగ్గురా?
సంబంధం.
మనవళ్ళు?
చేసుకుంటా, ఖచ్చితంగా వస్తా, దాంట్లో రాజీ లేదు.
ఒక మనవరాలు అక్కడ ఊరికాడ ముగ్గురు ఇద్దరు.
ఒక మనవరాలు ఉంది. మనవరాలకు పిల్లలా?
మా ఇవన్నీ సర్దుకో,
ఏ మనవళ్ళకి పిల్లలు లేరు ఇంకా?
వాళ్ళకు
వాళ్ళకు ఉన్నారా?
ఇప్పుడే అనిపిస్తుంది బండిలో.
ముని మనవళ్ళు ఉన్నారు నీకు.
దాన్ని ఆపుకొని
ముని మనవళ్ళు ఉన్నారు మీకు, అంతేనా?
అయ్యయ్యూరాకి 4 గంటలకి ఇప్పితే అల్లాడిస్తుంది.
మీరు చిన్నప్పుడు మునగాకు వాడేవాళ్ళమ్మా?
కూర
కూర తింటారా? కూరలాగా తింటారా? ఎన్ని రోజులకు ఒకసారి తినేవాళ్ళు మీరు?
అప్పుడు పెద్దోళ్ళ కాలం ఎదుర్కొని
పండి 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 పండి.
అది ఎన్ని రోజులకు ఒకసారి తినేవాళ్ళమ్మా?
అప్పుడు నేను కొనుక్కోవాలి కొంచెం తెలియదు పెద్దోళ్ళ కాలం చేసి.
రండి సార్.
నెలకు 15 రోజులకు ఒకసారి తినేవాళ్ళు. ఏమన్నా
ఇప్పుడు ఏమో నాగ సైకిల్ వస్తుంది కూడా అప్పుడు కొనుక్కుంటాం.
అద్దా మా భార్య వామ వేసింది,
ఏంటి,
నాగ సైకిల్ వస్తుందా?
ఏదో మోసం కట్టి లాగినాం,
నాగుల చవితి అప్పుడు ఖచ్చితంగా వండుకుంటారా? ఎందుకని
ఏమో నాగ సైకిల్ అప్పుడు వండుకుంటాం.
వాము పెట్టింది అమ్మాయి.
మీకు తెలియదుగా, నాగుల చవితి రోజు తినాలని ఒక పద్ధతి ఉంది. ఒక్క పొద్దు అప్పుడు ఎలా వండుకొని తినేవాళ్ళు?
మనం ఆకు తిరగబోసుకొని మసాలా కొట్టేసి
తెస్తాలే ఇస్తరాకులు అంటున్నా, ఇస్తరాకులు
కారపొడే మసాలా
కారపొడి కూడా వేసుకోవచ్చు.
గ్లాసులు తెస్తే సరిపోద్ది.
అది తినేవాళ్ళు బాగుండేవాళ్ళ. సరే, ఇది ఇప్పుడు పౌడర్ రూపంలో చేశాను, మెత్తగా పౌడర్ రూపంలో చేశాను. ఇది ఒక నీళ్ళల్లో కలుపుకొని తాగండి మీరు. ఇప్పుడు మీ ఊర్లో మునగ తోటలు ఉన్నాయా? మునగ చెట్లు ఉన్నాయా? మరి ఈ నెలలో తిన్నావా? ఈ నెలలో తిన్నావా?
ఈ నెల జిల్లా
ఎన్ని రోజులైంది మీరు తినక?
నేను నాగ తప్పుడు తిన్నాను.
డబ్బులు ఉన్నాయా లేవు?
నాగుల చవితి అప్పుడు తిన్నారే, తినలేదు.
లేకపోతే మన వాళ్ళని అడిగి ఒక ఏమన్నా అప్పు తీసుకోవచ్చు.
ఇప్పుడు వయసు తగ్గిపోయింది కదా, నువ్వు రోజు ఒక చెంచా తాగిది ఈ మునగాకు పొడి రోజు ఒక చెంచా తాగు, మీరు ఆరోగ్యం బాగుంటది. సరేనా? పట్టుకో.
నాకు ఒక మనవరాలు.